హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానకిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మా పెరట్లో తిప్పతీగ చూడండి. తిప్పతీగ ఔషధ గుణాలు కలిగిన తీగ అండి ఇది. ఇది చాలా ఈజీగా మనం పెరట్లో పెంచుకోవచ్చు. కుండీల్లో కానీ కింద నేల మీద కానీ పెంచుకోవచ్చండి. శరీరంలో రక్షణ వ్యవస్థను బాగా పెంచుతుందండి. తిప్పతీగని ఎలా వాడాలి అంటే, రెండు ఆకులు తీసుకొని మిరియాలు తేనె కలుపుకొని తాగొచ్చండి. వారానికి రెండుసార్లు తాగితే మంచిదండి. కలుపుకొని తినాలి. రసంగా కూడా మనం తయారు చేసుకోవచ్చండి. నాలుగు ఆకులు మరిగిన నీళ్ళలో బాగా వేసి మరిగించి తేనె కలుపుకొని తాగండి. చాలా ఈజీ అండి ఇది. చాలా ఫాస్ట్గా కూడా ఎదుగుతుందండి. ఇదిగోండి, మేము ఇలా కింద ఇలా వేసామండి. ఇదిగోండి చూడండి, ఎంత చిన్నగా ఉంది కింద, పైన బాగా గుబురుగా వచ్చిందండి. చూడండి, మీరు పెంచండి, ఆరోగ్యాన్ని కాపాడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.